Praise the Lord. మీ అందరికి వందనాలు. ఈరోజు లైవ్ కార్యక్రమం ఇలాగా ప్రారంభించడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభువుకు లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. Praise the Lord.
Praise Lord. మీ అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోకి వెళ్దాము. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ దినమందు దేవానికి వందనాలు తండ్రి. మాతో నాతో ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి అయ్యా తండ్రి. ఈ సాయంకాలం సమయం ఉంది ప్రభా, దేవుని మాటలు వినగల చెవులు, గ్రహించే హృదయాన్ని, అనుసరించే మనసును అనుగ్రహించయ్యా. ప్రతి ఒక్క హృదయాన్ని కూడా బలపరచండి, ధైర్యపరచండి. మీ వాక్యం ద్వారా మాట్లాడి మహిమ మీరు పొందుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపండి ప్రభా. నీకు స్తోత్రం అయ్యా. నీ కృపచేత నన్ను వాడుకొని సమస్త మహిమయు ఘనతయు ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని ఈ లైవ్లోకి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. వాళ్ళ పట్ల కూడా నీ చిత్తం జరిగించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ఈ మనవులన్నీ కూడా అడిగి పొంది ఉన్నాను ప్రియమైన పరలోక తండ్రి. ఆమేన్. Praise the Lord. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలోంచి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నేను చదువుతున్నాను. ఆయన శిష్యులు ఈ ఉపమానం ఏమిటని పైనుంచి చదువుతాను కొంచెం. ప్రైజ్. నాలుగో వచనం కంచి నేను చదువుతున్నాను. బహుజన సమూహం కూడి ప్రతి పట్టణంలో నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఎట్లా నేను విత్తువాడు తన విత్తనములు విత్తు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. త్రోవ పక్కన పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మింగివేసెను. మరికొన్ని రాతి నేలన పడి మొలచి చెమ్మలేనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదల్లో పడెను. ముండ్ల పొదలో వాటితో మొలచి వాటిని అణిచివేసెను. మరికొన్ని మంచి నేల పడెను. అవి మొలచి నూరంతలుగా ఫలించెను.
ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు వినుగాకని బిగ్గరగా చెప్పెను. Praise the lord. యేసు ప్రభువారు ఉపమానం లేకుండా ఎక్కడ కూడా బోధించలేదు. ఉపమాన రీతిగా చెప్పి ఆ తర్వాత ఆ ఉపమానాల్లోంచి పరలోక రాజ్యం గురించి చెప్పారు యేసు ప్రభు వారు. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు ఆయన విత్తనాల గురించి చెప్పాడు. విత్తువాడు విత్తనాలు విత్తడానికి వెళ్ళాడు. కొన్నేమో త్రోవ పక్కన పడ్డాయి. అవి త్రోవ పక్కన పడగానే ఆకాశ పక్షులు వచ్చి వాటిని మృంగివేసినాయి. అవి త్రోవ పక్కన ఎప్పుడు పడతాయా, ఎప్పుడు మింగుదామా అని చెప్పేసి ఆకాశ పక్షులు చూసినాయి. ఎప్పుడైతే త్రోవ పక్కన పడినాయో ఆకాశ పక్షులు వాటిని మృంగివేసిన. మరికొన్ని రాతి నేల పడ్డాయి. అక్కడ మరి రాతి నేల కాబట్టి చెమ్మలేదు, ఏదో కొంచెం మట్టి ఉంటే అలాగ మొలిచినాయి కానీ చెమ్మలేనందున ఎండిపోయిన. మరికొన్ని మొండ్ల పొదల నడుమ పడిన, మొండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అణిచివేసినాయి అంట. మరికొన్ని మంచి నేల మీద పడ్డాయి. ఆ మంచి నేల పడిన ఆ విత్తనం మొలవటమే కాదు, నూరంతలుగా ఫలించిందని యేసుక్రీస్తు ఈ మా యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలు పలుకుతూ వినుటకు చెవులు గలవాడు వినుగాకని బిగ్గరగా చెప్పాడంట. బిగ్గరగా అంటే పెద్దగా చెప్పాడు యేసు ప్రభు వారు. చూడండి, కొంతమంది దేవుని మందిరంలో కానీ ఏదైనా మీటింగ్కి కానీ ఏదైనా ప్రార్థనకు కానీ వెళ్ళినప్పుడు వాక్యం చెప్తానే ఉంటారు, కానీ వీళ్ళు చిన్నగా నిద్రలో జారుకుంటూ ఉంటారు. వాళ్ళు దేవుని మందిరంలోకి వచ్చినా ఎక్కడికి వచ్చినా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఎక్కడ నిద్ర పట్టదు, కానీ వాక్యం వినే కాడ మాత్రం చక్కగా నిద్రపోతూ ఉంటారు. వాక్యం వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, వీళ్ళేమో నిద్రపోతూ ఉంటారు. ఆ వాక్యాన్ని పక్షులు ఎత్తుకుపోతాయి. అంటే వీళ్ళు వినాల్సిన వాక్యాన్ని అపవాది వీరు వినకుండా వీళ్ళు నిద్రమత్తులో ఉన్నప్పుడు అపవాది ఆ వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు. కాబట్టి ఇక్కడ దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు కానీ దేవుని వాక్యం వినేటప్పుడు కానీ నిద్రపోకూడదు. కొంతమందికి ఎక్కడా లేని నిద్ర మందిరంలోను సంఘంలోను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇడిగా ఎంతసేపు అయినా మాట్లాడతారు. కానీ దేవుని బిడ్డలారా, వాక్యం వినే కాడ ప్రార్థన చేసే కాడ మాత్రం ప్రార్థన కూర్చున్నాగానే ఆవులింతలు వస్తూ ఉంటాయి వాళ్ళకి. ప్రార్థన ఏదైనా బైబిల్ చదువుదాం అనుకోగానే ఎప్పుడు లేని పనులు అప్పుడే గుర్తొస్తూ ఉంటాయి. ఆ కూర్చోబుద్ధి కాదు, బైబిల్ చదువు బుద్ధి కాదు, ప్రార్థన చేయబుద్ధి కాదు. ఒకసారి నువ్వు బైబిల్ కానించి లేచి వెళ్ళావంటే మళ్ళా ఆ బైబిల్ కాడ కూర్చోకుండా ఏదో ఒక ఆటంకం నీకు వస్తూనే ఉంటుంది. ఒక్కసారి నువ్వు ప్రార్థన చేసే వ్యక్తి ఆ ప్రార్థన కాడ ఇప్పుడే వచ్చి ప్రార్థన చేద్దాంలే అన్నట్లుగా లేస్తే తర్వాత ఆ ప్రార్థన కాడికి వచ్చి ప్రార్థన చేయకుండా ఎన్నో ఆటంకాలు వస్తాయి. ఎలాగన్నా ఈరోజు దేవుని వాక్యం వినాలని నువ్వు మనసు పెట్టిన రోజున ఆ వాక్యం అవసరమైతే అదొక నీకు యూట్యూబ్లో వస్తున్న నెట్ అన్నా అయిపోద్ది, లేదా ఎలా వింటున్నా ఏదో ఒక రకం కరెంట్ అన్నా పోద్ది, ఏదో ఒక ఆటంకాలు వస్తాయి. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే వాక్యం ద్వారా బలపరచబడతావో, ఒక దేవుని కొరకు నిలబడదాము, ఈరోజు ఎట్లయినా వాక్యం విందాం అనుకున్నప్పుడే ఆటంకాలు వస్తాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఈ ఈ విత్తనాల గురించి ఉపమానం చెప్పారు. చెప్పిన తర్వాత బిగ్గరగా చెప్పాడు. ఏమని? వినుటకు చెవులు గలవాడు వినుగాక అని బిగ్గరగా చెప్పాడు. అంటే ఎందుకంటే ఆ మాట సంఘంలో కానీ ఎక్కడైనా వాక్యం చెప్పేటప్పుడు కొన్నిసార్లు పెద్దగా అరవాలి. అరవకపోతే ఆ వాళ్ళు కొంచెం నిద్రమత్తుగా ఉంటారు. కాబట్టి దేవుని వాక్యం చెప్పేటప్పుడు కొన్ని సందర్భాల్లో బిగ్గరగా వాళ్ళు వినండి గట్టిగా అని చెప్పినప్పుడు కొంచెం శ్రద్ధగా వింటారనమాట. యేసు ప్రభు వారే చెప్పాడు, చెవులు గలవాడు వినుటకు చెవులు గలవాడు వినుగాకని బిగ్గరగా చెప్పాడు అంటే యేసు ప్రభు వారు. హల్లెలూయా. ఆయన శిష్యులు ఈ ఉపమాన భావం ఏమిటని ఆయన అడుగగా, ఆయన దేవుని రాజ్య మర్మము లెరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది. ఇతరులైతే చూచియు చూడకయు వినియు గ్రహింపకయు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధించబడి ఉన్నది. ఈ ఉపమాన భావం ఏదనగా, విత్తనము దేవుని వాక్యము, త్రోవ ప్రక్కన ఉండువారు వారు వినువారే గాని నమ్మి రక్షణ పొందకుండానట్లు అపవాది వచ్చి వారి హృదయంలోంచి వాక్యం ఎత్తుకొని పోద్దంట. ఎవరంటే వీళ్ళు త్రోవ పక్కబడిన వారని యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. చూడండి దేవుని బిడ్డలారా, కొంతమందిని మనం పరిశీలించినప్పుడు దేవుని సంఘానికి ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా బాప్తిస్మం పొందరు. వాళ్ళు బాప్తిస్మం పొందరు. మందిరానికి ఎన్ని సంవత్సరాలని వెళ్తానే ఉంటారు. అలాగా ఆడ వాక్యం వింటారు, వస్తారు, కానీ బాప్తిస్మం పొందరు. ఎందుకు పొందరు వాళ్ళంటే, వాళ్ళు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు కూడా వాక్యం వాళ్ళ హృదయంలోకి పోదు. వాళ్ళు నిద్రపోవటం లేదంటే ఆ వాక్యం మీద మనసు పెట్టకుండా అప్పుడే వాళ్ళకి ఏదో ఒక చింతన, ఏదో ఒక ఆలోచన కలిగి ఉంటారు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు వారు అంటున్నారు, త్రోవ పక్క నుండి వారు వారు వింటారంట కానీ నమ్మరు దేవుని వాక్యాన్ని. నమ్మి రక్షణ పొందకుండానట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యం ఎత్తుకొని పోవును. చూడండి దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి చాలా జాగ్రత్తగా మనం గమనించినప్పుడు మనం ఈ వాక్యంలోన దేవుడు చెప్పిన మర్మాన్ని మనం గ్రహించగలుగుతాం. ఎందుకంటే త్రోవ పక్క నుండి వారెవరు, త్రోవ పక్క నుండి వారెవరు, త్రోవ పక్కన అంటే ఏమిటి అని మనం కొన్నిసార్లు ఈ వాక్యం చదివినప్పుడు అనుకోవచ్చు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కళ్ళ ద్వారా ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఒకే వాక్యంలోంచి అనేక రకాలుగా దేవుడు మాట్లాడతారు. అయితే ఇక్కడ త్రోవ పక్క నుండి వారు ఎవరంటే సంఘానికి వెళ్తారు, ప్రార్థనకి వెళ్తారు, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వింటారు, కానీ విన్నట్టే వింటారు కానీ వాక్యాన్ని నమ్మరు. వింటారు, చర్చికి ముందుగా వెళ్తారు, ప్రార్థనలో ఉంటారు, కానీ వాక్యాన్ని నమ్మరు. నమ్మితే నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడు, నమ్మని వానికి శిక్ష విధించబడునని మార్కు సువార్త పదహారు పదహారులో రాయబడి ఉంది. కాబట్టి వీళ్ళు దేవుని సన్నిధికి ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా కూడా ఈ త్రోవ పక్క నుండి వారు లాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వింటారు కానీ నమ్మి రక్షణ పొందుకున్నట్లు వాళ్ళ హృదయం ఎప్పటికప్పుడు ఖాళీ అయిపోతుంటాయి, వాక్యం డిలీట్ అయిపోతుంటుంది హృదయం నుంచి. దేవుని మందిరంలోకి వెళ్తున్నప్పుడు కూడా ఆ వాక్యం అంతరంగంలో నిలబడదనమాట, డిలీట్ అయిపోతుంటుంది. ఎప్పుడు కూడా సాతాను వాళ్ళ అంతరంగంలో వాడు కాచుకొని ఉంటాడు. దేవుని మాటలు వినకుండా, దేవుని వాక్యం వల్ల ఫలించకుండా, దేవుని మాట ప్రకారం వారు జీవించకుండా సాతాను ఎప్పుడు కూడా వాళ్ళ అంతరంగాల్లో తెలియని కలవరం కలగజేసి వాక్యం ఉండకుండా, ఎందుకంటే వాక్యం విన్నప్పుడు వాళ్ళకి నెమ్మది కలిగింది. ఆ వాక్యాన్ని కొంచెం నమ్ముదాం అనుకున్నప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు వాడు గలిబిలి చేసి నువ్వు ఆ వాక్యం ప్రకారం జీవించకుండా నీలో ఉన్న వాక్యాన్ని వాడు ఎత్తుకొని పోతాడు. ఎందుకంటే వాక్యం నీలో ఉందనుకో దేవుడు నీతో కూడా ఉంటాడు. ఆ సమస్యను కానీ కుటుంబంలో పరిస్థితులు కానీ చక్కబడకుండా ఉండినట్లు సాతాను ఆ యొక్క వ్యక్తి అంతరంగంలో ఉన్న హృదయంలో ఉన్న వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు. వాళ్ళు పూర్తిగా నమ్మకం ఉంచకుండా ఏం చేస్తాడు సాతాను? వారి హృదయంలో వాక్యాన్ని ఎత్తుకొని పోతాడంట. ఉంచడు, ఎప్పటికప్పుడు వాక్యాన్ని ఎత్తుకొని పోతా ఉంటాడు. హల్లెలూయా. వినువారే కానీ నమ్మి బా రక్షణ పొందకుండానట్లు అపవాది వచ్చి వారి హృదయంలోంచి వాక్యం ఎత్తుకొని పోవును. ఎవరంటే వీరు త్రోవ పక్కన పడిన వారని మన ఈ వాక్య భాగాన్ని బట్టి గమనించగలగాలి. రాతి నేల నుండి వారెవరనగా వినునప్పుడు వారు వాక్యాన్ని సంతోషంగా అంగీకరిస్తారంట. అబ్బా, వాళ్ళకి ఆ రోజు అనుకూలమైన వాక్యం వస్తే ఆ వాక్యాన్ని బట్టి సంతోషిస్తారండి. ఇంకా ఆ సంఘంలో కానీ, ఆ మందిరంలో కానీ, ఆ కూడిక కానీ ఇంకొద్ది సేపు ఎక్కువసేపు ఉంటారు అక్కడ వాళ్ళు. ఆ వాక్యం వల్ల వాళ్ళకి ఏం కలిగింది? సంతోషం కలిగింది. అప్పుడు ఆ వాక్యాన్ని నమ్మారు వాళ్ళు. వాళ్ళకి ఆ వాక్యం మీద నమ్మకం కలిగింది, ఇలా జీవించాల్సిందే, ఇలా ఉండాల్సిందే, ఇక నుంచి నాకెంతో ఆనందంగా ఉంది ఈ వాక్యాన్ని బట్టి, కాబట్టి ఇక నుంచి నేను ఈ వాక్యానుసారం జీవిస్తాను, ఇక నుంచి నేను ప్రార్థన చేసుకుంటాను, ఇక దేవుని కోసం జీవించాలి నేను అని చెప్పి వాళ్ళు వాక్యం వినంగానే ఎంత కఠిన హృదయమైన వాళ్ళకి, రాతి నేల అంటే కఠినమైన గుండె కదండి, కఠినమైన హృదయమే కదా. అయినప్పుడు కూడా వాక్యం విన్నప్పుడు వాళ్ళకి ఎంతో సంతోషం కలిగిద్దంట. ఆ వాక్యాన్ని వినంగానే సంతోషంగా అంగీకరిస్తారు. అబ్బా, ఈ వాక్యం ఇక నేను నేను ఈ వాక్యం ప్రకారం జీవిస్తానని చెప్పేసి. నేను ఒక్క మాటలో మీకు అర్థమయ్యేటప్పుడు చెప్పాలంటే, వాక్యం విన్నోళ్ళు ఎవరు దేవుని కోసం నిల్చుంటారు, నిలబడినట్టు నిల్చుంటారు. ఏమంటే వీళ్ళు వాక్యం కోసం నిలబడతారు. వాళ్ళు నిలబడి, నేను నిలబడతాను పాస్టర్ గారు, నేను బాప్తీసం తీసుకుంటే పాస్టర్ గారు, లేదంటే నేను నిలబడాలి దేవుని కోసం అని చెప్పేసి నిలబడతారు వాళ్ళు. అయితే సంతోషంగా ఉంటారు, వాక్యాన్ని అంగీకరిస్తారు, అప్పుడు నిలబడతారు. కానీ వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్ముతారు. కొంతవరకు కొంచెం కాలం వరకు నమ్ముతారు. ముందే సంఘంలోకి వస్తారు, ప్రార్థన చేస్తారు, ఇక నుంచి ప్రార్థనలో ఉంటారు, ఎక్కడ కూడా జరిగితే ఆడికి పోతా ఉంటారు, అసలు ఇంట్లో కూడా ప్రార్థన బాగా చేసుకుంటూ ఉంటారు. అట్లాగా వాళ్ళ జీవితం కొనసాగుతూ ఉంటుంది. కొంతకాలం అయిపోద్ది. ఆ కొంతకాలం అయిపోయినప్పుడు దేవుని బిడ్డలారా, వారిలో వేరు లేనందున కొంచెం కాలం నమ్మి శోధన కాలమున, ఎందుకంటే వాక్యము వారిలో కొంత పనిచేస్తుంది కాబట్టి ఒక శోధన వచ్చింది. శోధన వచ్చినప్పుడు ఆ శోధన కాలంలో ఏం చేస్తారంటే వాళ్ళు తొలగిపోతారంట. కొంచెం వాక్యం మీద నమ్మి అలాగుండప్పుడు ఒక శోధన రాగానే ఎవరన్నా కొంచెం తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, నీకు ఎంత లేదన్నా నువ్వు ఎంత ప్రార్థనకి వెళ్ళినా కానీ అసలు సమస్యలు పరిష్కరించబడటం అంటే అటు పరిష్కరించబడతాయా? ఒక అంతరం వేయించుకో, వచ్చే ఒక అంతరం వేయించుకో, లేదంటే ఎవరు నేను చేయించారు రా, నీకెందుకు నేను చూపిస్తారా, నువ్వేం ప్రార్థన చేసుకో చాలు, నేనుంటా పక్కన అని చెప్పి కనుక అంటమో, లేదంటే ఆ ఏమైందిలే ఇంక నువ్వు ప్రార్థన కాదు కానీ నువ్వు ఇంకో ఏరే లెక్క జీవితాలు రా నీకెందుకని ఒక మాట అంటే ఆ శోధన కాలంలో తప్పిపోతారు. ఈ శోధన ఎట్లయినా నేను తప్పించుకోవాలి ఈ ఉద్దేశం కలిగి ఉంటారు. కానీ వాళ్ళల్లో ఏమి లేదంటే వేరు లేదు, వాక్యం లోతుగా అంతరంగంలోకి వెళ్ళలేదు, నమ్మారు, సంతోషించారు అంతే అక్కడ. హల్లెలూయా. చూడండి, ఇక్కడ వారు వినునప్పుడు సంతోషంగా వాక్యాన్ని అంగీకరిస్తారు. కానీ వారికి వేరు లేనందున కొంచెం కాలం నమ్మి శోధన కాలంలో తొలగిపోదురు. వాక్యంలోంచి తొలగిపోతారు వాళ్ళు. అయితే ఆ తర్వాత ముండ్ల పొదల్లో పడిన విత్తనములు పోలిన వారెవరనగా, కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారములు చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వంగా ఫలించిన వారు. ప్రైజ్ అడుగు. ఈ మాటలు మీరు చదువుకోవాలన్నా లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో మీరు చదువుకున్నప్పుడు ఈ మాటలుంటే దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఇక్కడ ఈ ముండ్ల పొదల్లో పడిన విత్తనములు ఎవరంటే, కాలం గడిచిన కొలది అంటే ఆ విత్తనం వాళ్ళలో ఫలించింది, కొంచెం విత్తనం పడింది, ఒక మొక్క మొలిచింది. ఆ మొలిచిన తర్వాత కాలం గడిచే కొంది ఈ లోక సంబంధంగా జీవన సంబంధమైన విచారముల చేత ఎలా బ్రతుకుతాం, ఏం చేస్తాం, ఏం తింటాం, ఎలాగుంటాం అని ధన భోగముల చేత, అంటే ఇక ఈ లోక సంబంధమైన విషయాల విషయమై వారు అందరిలాగా జీవించాలని చెప్పి ఉన్నప్పుడు వాక్యం ఏమైద్ది? అణిచివేయబడిద్ది. నువ్వు దేవుని బిడ్డవు కదా, దేవుని బిడ్డవైనప్పుడు దేవుని వాక్యం విన్నప్పుడు నీకు ముళ్ళు, అణిచివేసే ముళ్ళు ఎన్నో వస్తాయి. బంధువుల ద్వారా రావచ్చు, నీకు మాటలు ఇంట్లో రావచ్చు నువ్వు వాక్యం కోసం నిలబడ్డప్పుడు. తర్వాత ఈ లోక సంబంధమైన ఆశలు అన్నీ కూడా నిన్ను అణిచివేస్తాయి. వాక్యంలో నీలో ఉండకుండా శోధనలు వచ్చినప్పుడు, పరిస్థితులు మారిపోయినప్పుడు, ఈ జీవన సంబంధమైన మరియు దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు ఏమీ నీకు పరిస్థితి బాగలేనప్పుడు విచారమే కదా. కుటుంబ పరిస్థితి బాగలేనప్పుడు విచారమే కదా. ఏ ఏ సందర్భాల్లో మనం విచారపడతాం చెప్పండి? కుటుంబ పరిస్థితి బాగలేనప్పుడు విచారం, ఏదైనా ఆహారం విషయంలో కొదువైనప్పుడు విచారం. అందుకనే దేవుడు ఆ మత్తయి సువార్త లో చెప్పాడు ఏమనంటే, మీరు ఏమి తిందుమా, ఏమి తాగుదుమా. చూడండి ఆ మాట ఒకసారి నేను చదువుతాను మత్తయి సువార్తలో. చూడండి, వీళ్ళు ప్రార్థనకు వెళ్తూనే ఉంటారు. ఈ ముండ్ల పొదల్లో పడిన విత్తనాలు జీవితాలు ఎలాగుంటాయి అంటే విచారం కలిగి ఉంటారు. అందుకనే యేసు ప్రభువారు అన్నారు ఏమనంటే, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నేను చదువుతున్నాను. కాబట్టి ఏమి తిందుము అని, ఏమి త్రాగుదుము అని, ఏమి ధరించుకుందుము అని చింతింపకుడి. అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యాన్ని నీతిని మొద మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులు గూర్చి ఆలోచించుకొనును. చూడండి, ఇక్కడ ఎక్కడ ఎప్పుడైతే ఏమన్నా కొదువైతాయో, మరి ఆహారం కొదువైనా, వస్త్రాలు కొదువైనా, కుటుంబంలో ఏదైనా పరిస్థితులు బాగోపోయినా ఏమవుతుంది? వాక్యము వారిని నిలబడదు. ఆ ముళ్ళ పొదలు, ఐహిక విచారములు, ధనభోగము అన్నీ కూడా ఏం చేస్తాయి? వాక్యం లేకుండా ఈ యొక్క వ్యక్తిని అణిచివేస్తాయి. కాబట్టి దేవుని బిడ్డలు ఆ విధంగా ఉండకూడదు. వాక్యాన్ని కలిగి విశ్వాసంతో ఉండాలి. ఇక్కడైతే ఆ ముండ్ల పొదల్లో పడిన విత్తనాలు ఎవరంటే, కాలం గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారం చేత ధనభోగముల చేత అణిచివేయబడి పరిపక్వంగా ఫలించని వారు. అంటే చూడండి, ఒక చెట్టుకి పండు ఉంటే అది పూర్తిగా పండిన తర్వాత తింటే బాగుంటుంది కదా. అలా కాకుండా పరిపక్వత రాని వారు అనమాట. అంటే విశ్వాసంతో దేవుని కొరకు నిలబడరు వాళ్ళు. ఏదైనా సమస్య వస్తే దేవుని వాక్యాన్ని కూడా విడిచిపెట్టి ఆ వాక్యం వాళ్ళు లేకుండా అణిచివేయబడిద్ది. కాబట్టి జీవన సంబంధమైన విచారాలు కలిగి ఉంటారు. ధనభోగముల చేత అణిచివేయబడి, కోరికల చేత, ఆలోచన చేత పరిపక్వంగా ఫలింపని వారు. మంచి నేల పడిన మంచి నేల మందు విత్తనము పోలిన వారు ఎవరనగా, యోగ్యమైన మంచి మనస్తో వాక్యమును విని దాన్ని అవలంబించి ఓపికతో ఫలించువారు. చూడండి, ఈ మాట ఒక చిన్న మాటగానే ఉంది కానీ మంచి నేల, మంచి హృదయము, విత్తనము, మంచి హృదయంలో విత్తనం పడింది. వాళ్ళు దేవుని మందిరానికి వెళ్ళారు, వాక్యం విన్నారు. వాక్యం విని యోగ్యమైన మనసుతో, మంచి మనసుతో వాక్యాన్ని అంగీకరించారు. దేవుని వాక్యాన్ని అంగీకరించి దాన్ని అవలంబించడానికి ఓపిక కావాలి.
ఈరోజు ఆ వాక్యాన్ని అవలంబించడానికి ఏం కావాలంటే ఓపిక కావాలి, ఓర్పు కావాల. ఆ వాక్యం నీలో ఫలించాలంటే నీకు అయ్యే శోధనలో అయినా కష్టాల్లో అయినా దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఓపికతో నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నా కుటుంబంలో కార్యం చేస్తారని ఓర్చుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి వాక్యానుసారం జీవిస్తూ ఓపికతో నూరంతలుగా ఫలించేవారుగా ఉంటారంట. Praise the lord. కాబట్టి దేవుని వాక్యాన్ని ఎవరైతే నమ్ముతారో, నమ్మటమే కాదు కానీ ఓర్పు ఓపిక కలిగి దేవుని కొరకు జీవించే వాళ్ళుగా ఉండాలి. అటు వారికి ఏ మనసు కలిగి ఉంటారంటే యోగ్యమైన మంచి మనసు కలిగి వాక్యమిని దానిని అవలంబించి ఓపికతో ఫలించేవారు. Praise the lord. చూడండి, ఈ ఓపిక అన్నకాడ చాలా కష్టం ఉంటుందండి. ఎవరన్నా చిన్న అవమానపరిస్తేనే, చిన్న ఏదైనా నింద అంటేనే, చిన్న మాట ఏదన్నా అంటేనే ఓపిక ఓర్పు ఉండదు ఉండదు. ఓ మంచిగా ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు వాక్యానుసారం జీవిస్తూ అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు కూడా ఎవరన్నా నేను కావాలని మాట అంటే దేవుని బట్టి నువ్వు ఓర్చుకుంటావా లేదంటే బాధపడతారండి? ఇక్కడ దేవుని వాక్యాన్ని విని యోగ్యమైన మంచి మనసుతో వాక్యం అంగీకరించి దాన్ని అవలంబించాలి. అప్పుడు ఓపికతో ఫలిస్తారు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the lord.